హాయ్ అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఆ శివయ్య తండ్రి అనుగ్రహం అందరిపై ఉంచి అందరూ ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు చల్లగా బ్రతకాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే Jayalaxmi Vlogs అని కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నా ఛానల్కి మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నేనైతే ఈరోజు పౌర్ణమి రోజు కదా, కార్తీక పౌర్ణమి కదా, అన్ని దేవతలకు అన్ని దేవుళ్ళకు పూజ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకోవడం జరిగింది. ఆ ప్రసాదం అయితే తింటున్నాను. సో తీయగానే ఉంది. నేను చిన్నగా దుకాణం పెట్టుకున్నాను. సో నేనైతే దివ్యాంగురాల్ని, నాకు ఏదో ఒక పని చేయాలన్న తపన తాపత్రయం అయితే ఉంటుంది. ఇది నా కుర్చీ, నా షాప్లో ఉండే కుర్చీ. ఇదైతే కొంచెం బాగా కంఫర్ట్గానైతే లేదు కుర్చీ కూర్చోవడానికి. సో కూర్చోవడానికి ఉంటుంది కానీ కొంచెం బ్యాక్ సపోర్టింగ్ అయితే చక్కగా కొంచెం తక్కువ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నాకు అది మిషన్ కూడా ఉంది, నేను కుడతాను, స్టిచ్చింగ్ కూడా చేస్తాను. చెప్పాను కదా, నాకు పని చేయాలనే తాపత్రయం ఉంటుంది. నేను ఫిజికల్గా ప్రాబ్లం ఉందని చెప్పి అక్కడే ఆగిపోతే ఎట్లా అనిపిస్తుంది నాకైతే. నేనైతే బ్లౌజ్ కుట్టాను, పంపకం చేస్తున్నాను, హెమ్మింగ్ నేనైతే ఇక డైలీ వాడకంలో పంపకం అని అంటాను. మిషన్ కుట్టడంలో ఒక భాగం పంపకం చేయడం, ఉక్సులు కాజాలు ఇవన్నీ వాంటెడ్. ఫ్రెండ్స్, నాకు మీ సపోర్ట్ కావాలి. నేను డైలీ చేసే పనులు మీరు నా